కృష్ణ. సో నేను కూడా ఇక్కడ భార్గవాచార్యులు చెప్పినటువంటి మహత్యం మొదటిసారి విన్నాను. ఇంత డీప్గా ఫిలాసఫీ తోటి అద్భుతంగా చెప్పారు. భద్రాచల క్షేత్రము ఏర్పడటానికి బీజము పర్ణశాల అని, అదేవిధంగా స్వామివారు సో రెండు సంవత్సరాల ఐదు నెలలు ఇక్కడ స్వయంగా ఉండి ఈ గోదావరిలో స్నానం చేస్తూ సో ఇక్కడ ఎంతో ఇది పుణ్యక్షేత్రం అని ఇంకా మనం చెప్పడానికి అలివి కానటువంటిది అనమాట. స్వామివారు స్వయంగా ఇక్కడ రెండు సంవత్సరాల పైన ఉన్నారంటే ఈ యొక్క దండకారణ్యంలో ఎక్కడ కూడా ఇన్ని రోజులు ఎక్కడ ఒక చోట ఉన్నటువంటి ప్రదేశం లేదనమాట. అదేవిధంగా వివరించారు భార్గవాచార్యులు. ఇక్కడ ఈ సీతమ్మ వారి క్షేత్రం అని చెప్పటం, అమ్మవారు ప్రధానంగా మధ్యలో ఉండటం అనేది, సో రామలక్ష్మణులు ఇద్దరు కూడా రక్షణ చేస్తూ ఉండటం. సో ఈ విధంగా మనకి భద్రుడికి భద్రుడి కొండపై అక్కడ స్వామివారు విశ్రమించటం వల్ల, అతనికి అతన్ని దీవించటం వల్ల తర్వాత జన్మలో ఆయన మహాభక్తుడు కావటం, ఇన్ని విశేషాలు నేను కూడా మొదటిసారి విన్నాను. సాధారణంగా మనం పర్ణశాల వచ్చి అట్లా దర్శనం చేసుకొని కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకొని వెళ్తుండేవాళ్ళం. సో ఎంతో అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మనందరం కూడా భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ఉండి హరినామం చేస్తూ సో ఈ యొక్క మహత్యాన్ని తెలుసుకున్నాం. సో ముందు ముందు మనకి ఈ యొక్క ప్రాంతంలో కూడా ఈ యొక్క ఇస్కాన్ భక్తులు ప్రపంచవ్యాప్తంగా, లాస్ట్ ఇయర్ మేము ఆస్ట్రేలియా నుంచి, ముఖ్యంగా ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళంతా వచ్చారనమాట. సో ఆస్ట్రేలియా నుంచి వాళ్ళంతా భక్తులంతా కూడా వస్తే, సో వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలుగు వచ్చిన వాళ్ళు ఉన్నారు, తీసుకొచ్చాము. సో అప్పుడు కూడా ఇంత మహత్యాన్ని నేను వినలేదు, మొదటిసారి భార్గవాచార్యులు చెప్తే ఉన్నాను. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులను అందరినీ కూడా ఆకర్షించే విధంగా ముందు ముందు ఇది పుణ్యక్షేత్రం అని వివరించినట్లుగా సో అద్భుత ధామంగా మారాలి. ఇస్కాన్ దేవాలయం కూడా దగ్గర భద్రాచలం రావాలని మనం ఆశిద్దాం. హరే కృష్ణ.